అసలు ఏం జరిగింది అనేది మనం ఒకసారి వివరంలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే ఈ అష్ణారాయ్ అనే మహిళ ఒక మోడల్గా చాలా ప్రసిద్ధిగాంచింది ఇది రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలోని కేసు రీసెంట్గా ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన ఈ తీర్పు అనేది వెలవడం జరిగింది అంటే ఆవిడ ఏం చేసింది అని అంటే ఢిల్లీలోని ఐటీసీ మౌర్య అనే హోటల్లో స్టే చేసింది స్టే చేసినప్పుడు అదే హోటల్లో ఉన్న సెలూన్ దానికి వెళ్ళేసి ఆవిడ ఒక హెయిర్ స్టైల్ని చూపించడం జరిగింది చూపించిన తర్వాత నాకు ఆ హెయిర్ స్టైల్ కావాలి అని అడిగితే వాళ్ళు అది కాకుండా ఆ హెయిర్ స్టైల్ మొత్తం కూడా ఇదివరకు ఉన్నదాన్ని కూడా చెడగొట్టారు అసలు పాడు చేసేసారు అని చెప్పేసి ఆవిడ ఆరోపణ చేస్తూ ఏం చేసిందంటే నాకు నేను ఒక మోడల్ని నా హెయిరే నాకు చాలా అందం అలాంటిది నా హెయిర్ స్టైల్ అంతా కూడా చెడగొట్టారు కాబట్టి నాకు ఖచ్చితంగా నష్టపరిహారం కావాలి అంటూ ఆవిడ ఏం చేసిందంటే ఎన్సీఆర్డీసీలో ఆవిడ ఒక కంప్లైంట్ అనేది రేస్ చేయడం జరిగింది చేసేస్తూ ఎంత నష్టపరిహారం అడిగిందంటే అక్షరాల రెండు కోట్ల రూపాయలను ఆవిడ నష్టపరిహారం కింద అడిగితే దానికి అక్కడ కరెక్ట్గానే ఆవిడకు అనుకూలంగానే తీర్పు వెలువరిచారు వెలువరిచిన వెంటనే వెంటనే ఏదైతే ఈ మౌర్య ఐటీసీ ఐటీసీ మౌర్య హోటల్ ఉందో వాళ్ళు ఏం చేశారు దీన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును వాళ్ళు కేసు ఫైల్ చేయడం జరిగింది చేసిన తర్వాత మొత్తం పరిశీలించిన తర్వాత అన్ని ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు రీసెంట్గా అన్ని పరిశీలించి కేవలం హెయిర్ స్టైల్ కోసము రెండు కోట్ల రూపాయలను మీరు అడగడం అనేది సమంజసం కాదు అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని చెప్పేసి అక్కడ దానిని తిరస్కరిస్తూ ఆ యొక్క ఏదైతే కింద వాళ్ళు ఇచ్చారో దాన్ని అంగీకరించకుండా కేవలం ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలను మీ యొక్క హెయిర్ వాళ్ళ స్టైల్ని పాడు చేసినందుకు మేము ఇస్తున్నాము తీర్పిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది అంటే ఒక్కసారి చూడండి రెండు కోట్ల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కుదించినప్పటికీ కూడా కేవలం హెయిర్ స్టైల్ అనేది మిస్ చేసినందుకు వాళ్ళు పాడు చేసినందుకు అక్షరాల లక్షలలోనే డబ్బులు వాళ్ళు నష్టపరిహారం అడగడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం ఇది కూడా కోర్టు దాకా వెళ్ళడము కోర్టు కూడా దీనికోసం సమయం కేటాయించి మరి నష్టపరిహారాన్ని చెల్లించాలని చెప్పేసి చెప్పడం అనేది కొంతమందికి విడ్డూరంగా ఉండొచ్చు కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆవిడ ఒక మోడల్ అంటే ఆవిడ మోడల్ కాబట్టి తనకు హెయిర్ స్టైల్ అనేది చాలా ఇంపార్టెంట్ వారికి ఏ మోడల్ వారు వేసుకునే కాస్ట్యూమ్స్కి తగ్గట్టుగా వారి హెయిర్ స్టైల్ని చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఏదైతే హెయిర్ స్టైల్ ఉందో దాన్ని మొత్తం చెడగొట్టేస్తే అది దేని మీద కూడా సెట్ కాకుండా ఉంది అనుకోండి ఆవిడ దేనికైతే ఒక ప్రోగ్రాంలో అనుకుంటారు ఈ ఒక ఒక కాస్ట్యూమ్ అంతా డిజైన్ చేసేసుకుంటారు చేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగానే హెయిర్ స్టైలు తర్వాత వాళ్ళ అని మొత్తం చేసుకున్న తర్వాత ఆవిడ ఏ ప్రోగ్రాంకి అయితే వచ్చి మోడలింగ్ చేయాలనుకున్నదో ఆ ప్రోగ్రాంకి తగ్గట్టే హెయిర్ స్టైల్ అంతా కూడా పాడు చేసేసారు చేశారు కాబట్టి ఆవిడ దాన్ని తట్టుకోలేకపోయింది ఇమీడియట్గా వెళ్ళింది ఒక కేసు ఫైల్ చేసింది కంప్లైంట్ ఇచ్చింది ఇవ్వంగానే దానికి అనుకూలంగా వచ్చినప్పటికీ కూడా దాన్ని కట్టలేదు కదా రెండు కోట్ల రూపాయలు అంటే మామూలు విషయమా కాదు కదా అందుకోసం అని చెప్పేసి మేనేజ్మెంట్ మళ్ళీ వీళ్ళు ఏం చేశారు ఐటీసీ మౌర్యా హోటల్ వాళ్ళు డైరెక్ట్ సుప్రీంకోర్టును అప్రోచ్ చేయరు అక్కడ ఎంతైనా సరే కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలన్నా కూడా ఎక్కువనే కాబట్టి ఎవరి హెయిర్ స్టైల్ అయినా సరే మీరు చెడగొట్టేటప్పుడు ఒకసారి ఆలోచించండి కేసు ఫైల్ చేశారా ఖచ్చితంగా నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది ఎందుకంటే మొహానికి అందాన్ని ఇచ్చేది హెయిరే ఆ హెయిర్ అనేది వారికి నచ్చిన హెయిర్ స్టైల్లో ఉన్నప్పుడు అది చేయగలిగితేనే చేయండి లేని పక్షంలో వదిలేసేయండి అంతే దాంతోపాటు కొంతమంది హెయిర్ ఒక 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 డిజైన్ ఒక స్టైల్ తీసుకొని వచ్చేసి నాకు ఇలా కావాలి అంటే బ్రదర్ ఇలా బాగుంటుందని చెప్పేసి మీకు వచ్చిన హెయిర్ స్టైల్ని కూడా మీరు చేసే ప్రయత్నం చేయొద్దు చేశారంటే ఇప్పుడు చూసారు కదా అష్టారాయ విషయంలో ఏం జరిగిందో అలాగే వాళ్ళు కూడా ఏదైనా కంప్లైంట్ రైస్ చేశారనుకోండి అనవసరంగా మనం కేసుల్లో ఇరుకోవాల్సి వస్తుంది ఇలాంటి చక్క కొత్త కొత్త తీర్పులు రా వస్తున్నా కొద్ది జనాలలో కూడా లీగల్ అవేర్నెస్ అనేది చాలా వరకు పెరిగిపోవడం జరుగుతుంది మనకేదన్నా ఇబ్బంది కలుగుతుంది మన ప్రైవసీకి కానీ మన ఒక లైఫ్ స్టైల్కి కానివ్వండి లేదంటే మన అందానికి కానివ్వండి దేనికైనా సరే కొంచెం డిస్టర్బెన్స్ కలుగుతుంది ఇతరుల వల్ల ఇబ్బంది కలుగుతుంది అని అంటే వారు కేసు ఫైల్ చేసుకోవడానికి ఈ సెక్షన్స్ ఉంటాయి ఇలా ఉంటాయి కోర్టులో ఇలా ఫైల్ చేసుకోవచ్చు అనేది కూడా అవగాహన ఉంటుంది కాబట్టి అనవసరంగా ఇబ్బందుల్లో పడే అవకాశాలు ఉంటాయి ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నవైతే ఖచ్చితంగా ఏం చేస్తారు అంటే పెద్ద మొత్తంలో డబ్బులు డిమాండ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది అది చిన్న చిన్న సెలూన్ షాపులు అనుకోండి అది ఏంటంటే వారికి తగ్గట్టుగానే అడిగే పరిస్థితులు ఉంటాయి కాబట్టి దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టేసుకోండి మీరు హెయిర్ స్టైల్ విషయంలో వారి యొక్క హెయిర్ స్టైల్ని కనుక చెడగొట్టి కట్ అంటే ఏదైనా డిజైన్ ఐ మీన్ హెయిర్ స్టైల్ చేస్తున్నప్పుడు దానికన్నా చెడగొట్టినట్లయినా లేకపోతే వారి మొహానికి సూట్ అవ్వకుండా పాడు చేసినా ఖచ్చితంగా ఫైన్ కట్టాల్సిన అవసరం ఉంటుంది సుప్రీంకోర్టు రీసెంట్గా ఇచ్చిన తీర్పులో అదే చెప్పడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి అనవసరంగా లేని దాంట్లో ఇరుక్కొని బాధపడొద్దు అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నాను రీసెంట్గానే తీర్పు కూడా వెలువడింది దాదాపుగా రెండు వేల పద్దెనిమిది కేసు ఇప్పుడు తీర్పుకి వచ్చిందంటే ఇన్ని సంవత్సరాల పాటు కూడా వాళ్ళు కోట్ల చుట్టూ తిరగడం కానివ్వండి డబ్బులు పెట్టి కానివ్వండి ఇవన్నీ అయినప్పటికీ కూడా ఎంతైనా ఖర్చు పోగా మళ్ళీ ఇరవై ఐదు లక్షల రూపాయలు వీళ్ళకే పెనాల్టీ పడింది కాబట్టి జాగ్రత్త thank you and for more videos please subscribe to i please subscribe to i dream please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations I dream. I dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe